Hi hello, this is Gauri Sai Fashion from Nellore అండి. సో ఈ వీడియో చాలా చిన్న వీడియో అండి. ఓన్లీ మూడు కలర్ కాంబినేషన్ తోటే డ్రెస్ అండి. పోచంపల్లి కాం పోచంపల్లి డిజైన్ అండి. గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ తోటే పోచంపల్లి డిజైన్ తోటే సిల్క్ అండి. పోచంపల్లి సిల్క్ డ్రెస్సెస్ అనమాట. చూడండి, బ్లూ కలర్ టాప్ వచ్చిందండి, గ్రీన్ కలర్ చున్నీ. సో చున్నీకి వచ్చేటప్పటికేమో మీకు కింద భాగంలో ఈ విధంగా వస్తుందండి. బాటమ్ వచ్చేటప్పటికేమో గ్రీన్ అండి. సో త్రీ కలర్ కాంబినేషన్ తోటే చాలా బాగుంది కదండి. చాలా రీజనబుల్ రేట్స్ అండి. సో నాకు పార్సిల్స్ ఇవి మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాదండి, నేను తెప్పించినటివే. అందుకోసం ఏంటంటే చాలా తక్కువ ప్రైస్కే నేను ఇస్తున్నానండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి, షిప్పింగ్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుందండి. మా ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి. బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్ తోటే పోచంపల్లి డిజైన్ తోటే సిల్క్ అండి. ఇది మీకు కాటన్ అయితే కాదండి. ఇది వచ్చేటప్పటికేమో మెరూన్ కలర్ అండి. So maroon colour and grey colour combination తోటే డ్రెస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఓన్లీ త్రీ పీసెస్ ఏనండి. Three pieces maroon and grey colour combination తోటే చూడండి. మెరూన్ కలర్ అండి, మంచి మెరూన్ కలరు. మీకు పటోలా డిజైను, ఇకత్ డిజైన్ తెలుస్తుంది కదండి. సో చున్నీలో వచ్చేటప్పటికేమో అటు సైడ్ ఇటు సైడ్ ఇలాగ వస్తుందండి. మిడిల్లో వచ్చేటప్పటికేమో గ్రే కలర్ వస్తుందండి. సో ఇవన్నీ సిల్క్ అండి, పట్టు కాదు, కాటన్ కాదండి, సిల్క్ అనమాట. సో ఫిఫ్టీన్ హండ్రెడేనండి కాస్ట్, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. చాలా బాగుంది కదండి కాంబినేషను. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఇది వచ్చేటప్పటికేమో rust colour and green colour combination అండి. రస్ట్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో చూడండి చాలా బాగుంది కదండి. గ్రీన్ కలర్ టాప్ వస్తుంది, రస్ట్ కలర్ బాటము అండ్ చున్నీ వస్తుందండి. చున్నీ కూడా చూడండి ఎంత బాగుందో కదండి చున్నీ కూడా. సో ఈ రెండు కాంబినేషన్లతోటి టాప్ అండి. ఇది పోచంపల్లి డ్రెస్ అండి, టాప్ కాదు సారీ, డ్రెస్ అండి. సో ఓన్లీ త్రీ డ్రెస్సెసేనండి. త్రీ డ్రెస్సెస్ కాస్ట్ వచ్చేటప్పటికి ఫిఫ్టీన్ హండ్రెడ్, షిప్పింగ్ ఛార్జ్ అన్నిటికీ ఎక్స్ట్రా అండి. మీరు లైక్ చేసి మా డ్రెస్సెస్ మీకు బాగా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి అండి. చాలా చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చూడండి అండి. ఇంకేదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక eight nine one nine six zero four three zero six నెంబర్కి కాల్ చేయండి అండి. Thank you so much అండి.